అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మున్కిరీన హదీసులు ఖుర్ఆన్ గ్రంథం యొక్క తర్జుమా, భావము, తాత్పర్యము ఏ విధంగా అర్థం చేసుకోగలరు? అల్లాహ్ సుబ్హానహు వతఆలా వివాహాల గురించి ఖుర్ఆన్ గ్రంథంలో తెలియచేశాడు. ఫన్కిహు మా త్వాబలకుం మినన్ నిసాయి మస్నా వ సులాస వ రుబా. మీ స్తోమతను బట్టి రెండేసి మూడు నాలుగు వివాహాలు చేసుకోండి అని తెలియచేశాడు. ఇప్పుడు మున్కిరీన హదీసులు దీని తర్జుమా ఏ విధంగా భావిస్తారు? అర్థం ఏ విధంగా తీసుకుంటారు? రెండు గాని మూడు గాని నాలుగు గాని అని తీసుకుంటారా? రెండు మూడు నాలుగు మొత్తం కలిపి తొమ్మిది అని తీసుకుంటారా? లేదా వివాహాలకి హద్దు అదుపు అంటూ ఏమీ లేదు, ఎన్నైనా చేసుకోవచ్చనంటారా? అయితే ఇస్లాం యొక్క చరిత్రలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దీని వివరణ తెలియచేశారు. వహబ్ అల్ అసదీ రజియల్లాహు తఆలా అన్హు గారు ఇస్లాం స్వీకరించిన తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వస్తారు. ప్రవక్త గారు నాకు ఎనిమిది మంది భార్యలు ఉన్నారు అని ఆయన చెబుతారు. అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఇఖ్తర్ మిన్హున్న అర్బా, వారిలో నుండి నలుగురిని ఎంపిక చేసుకోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ విధంగా ఒకే సమయంలో నలుగురు భార్యలు ఉండటానికి ఇస్లాం అనుమతి ప్రసాదిస్తుంది. ఇది హదీసు ద్వారా తెలిసినటువంటి విషయము. మరి మున్కిరీన హదీసులు నాలుగు అంటారా, మూడు అంటారా, రెండు అంటారా, లేదా మొత్తం కలిపి తొమ్మిది అంటారా, లేదా అసలు ఇంత అని సంఖ్య అంటూ ఏమీ లేదు, ఎన్నైనా చేసుకోవచ్చు అంటారా? అయితే ఫఇన్ ఖిఫ్తుం అల్లా తాదిలు, మీరు కనుక న్యాయం చేయలేము అని అనుకున్నప్పుడు ఫవాహిదా, ఒకటే ఉత్తమమైనటువంటిది అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా అన్నాడు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. హద్దు అనేది ఎలా నిర్ధారిస్తారు? ఖుర్ఆన్ గ్రంథము అల్లాహ్ యొక్క గ్రంథము, హదీసులు చరిత్ర. ఆ చరిత్ర ద్వారా ఖుర్ఆన్ గ్రంథాన్ని సులభంగా అర్థం చేసుకుంటాము. ఖుర్ఆన్ పరిపూర్ణ గ్రంథము, చరిత్ర లేకపోతే అర్థమవుదా? అర్థమవుతుంది. కానీ మున్కిరిన హదీసుల విధానంలో అయితే గనక అస్సలు అర్థం చేసుకోలేము.